TV95 న్యూస్కి స్వాగతం. T.సుండుపల్లి మండలంలోని కూడలి నందు మండల అధ్యక్షుడు రమణ గౌడ్ ఆధ్వర్యంలో NDA విజయోత్సవం. దీనికి రాజంపేట అసెంబ్లీ నియోజక కన్వీనర్ రామ జగదీష్ స్వామి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ బీహార్ ఎన్నికలలో కూటమి భారీ మెజారిటీతో బీహార్ ప్రజలు పట్టం కట్టడం, ప్రజలు జంగల్ రాజ్ మహాగఠబంధన్ను తరిమి కొట్టిన బీహార్ ప్రజలు మరొకసారి NDA కూటమికు భారీ మెజారిటీతో బీహార్ ప్రజలు పట్టం కట్టారు. NDA కూటమిలో బీహార్ అభివృద్ధి వైపు వెళుతుంది. ప్రజలకు మోడీ నాయకత్వంపై బీహార్ ప్రజలకు అభినందనలు. ప్రధాని నరేంద్ర మోడీ గారిపై ప్రజలకు పూర్తి స్థాయి నమ్మకం ఉంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని విషయాల్లో అగ్రగామిగా ఉంది. అందుకే ప్రజలు NDAకు పట్టం కడుతున్నారు. పూర్తి విశ్వాసం బీహార్ ప్రజలు చూపించడం హర్షణీయం. భారతదేశంలో మన ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో దినదినాభివృద్ధిగా ప్రపంచంలోనే అగ్రస్థానంలో వెళుతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంకు జిల్లా కార్యవర్గ సభ్యుడు రాచనాయుడు నాగరాజ, మండల ఉపాధ్యక్షులు సుధాకర్ మున్నయ్య, సీనియర్ శెట్టి పెంచల్లయ్య, సీనియర్ నాయకులు సుబ్బరాజు, గోపాలరాజు, సత్యం నాయుడు, సుబ్బరామరాజు రెడ్డి, రాజాచారి తదితరులు పాల్గొన్నారు. మండల ప్రధాన కార్యదర్శులు హనుమాన్ నాయక్, కిసాన్ మోర్చా అధ్యక్షుడు శివశంకర్, కార్యదర్శులు కృష్ణ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే పోటీ చేసిందో బీహార్ ఎన్నికల్లో ప్రపంచలము సృష్టించడం జరిగింది. దీనిలో 205 సీట్లు పైచిలుకు గెలుపును నమోదు చేసుకొని తన ఖాతాలో వేసుకునింది. గత ఎన్నికలలో ఎప్పుడు కానీ ఇంత మెజారిటీ వచ్చిన రాష్ట్రము ఏది కూడా లేదు. ఇంత మెజారిటీ సాధించిన మన బీహారు ప్రజలు మన ఎన్డీఏ గవర్నమెంట్ ఎన్డీఏకు పట్టం కట్టారు. అదేవిధంగా ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే మాట్లాడిందో దానికి ఓట్ కా చోరీ అనే నినాదాన్ని దేశవ్యాప్తంగా ప్రచారం చేయడం జరిగింది. కర్ణాటకలో ఏదైతే ఓట్ కా చోరీ అనే మాట మాట్లాడినారో ఆ ఓట్ కా చోరీ అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలిస్తున్న రాష్ట్రము ఏదైతే ఉన్నదంటే అది కర్ణాటక బెంగళూరులో ఉంది అనమాట. ఈ కర్ణాటకలో ఈ ఓట్ కా చోరీ జరిగిందంటే దానికి ఫుల్ బాధ్యత కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకోవాల్సి ఉన్నది. అలాంటిది దాని మీద ఎంక్వైరీ చేసినప్పుడు కూడా ఓట్కా చోరీ జరగలేదని నిదర్శనముగా ఈ యొక్క ఎన్నిక నిలిచింది. అదే కాకుండా మన ఎన్డీఏ గవర్నమెంట్కు, మన ఎన్డీఏ పార్టీకి ఇంత పెద్ద ఎత్తున ప్రజల యొక్క ఆరాధన తెలుపుతూ ఆదరిస్తూ ప్రజలు ఆదరిస్తూ ఎన్డీఏ దానికి మనకు 205 సీట్లు కట్టబెట్టడం జరిగింది. ఇది ఇక్కడ ఇంతటితోనే మిగిలేదు. దేశవ్యాప్తంగా రాబోయే ఎన్నికలు ఇంకా అత్యధిక ఎంపీలు, అత్యధిక ఎమ్మెల్యేలు చేసి డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది ఈ రాష్ట్రంలో అయితేనేమి, దేశంలో అయితేనేమి డబుల్ ఇంజిన్ సర్కార్ను ఫుల్ఫిల్ చేసి ఈ దేశాన్ని, రాష్ట్రాలను కాపాడే బాధ్యత ఈ నరేంద్ర మోదీ పైన భుజస్కంధాలకు ఎత్తుకొని తన యొక్క పాలనలో ముందుకు సాగుతున్నాడు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లోనే NDA government ఏ విధంగా రూపుదిద్దుకొని పరిపాలన సాగిస్తున్నారో, ఇంత అద్భుతమైన పాలనను రాబోయే రోజుల్లో దీని ఇంతకన్నా ఇంకా అద్భుతంగా బీహార్లో కూడా పాలన సాగిస్తారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా బీహార్లోని 3 దేశాలకు మూల ఖర్చులుగా అక్కడ బార్డర్స్ ఉన్నాయి. ఈ బార్డర్స్ నేపథ్యంలో అనేక మార్లు బయట నుంచి అనేక మార్లు చోరీకి, చొరబాట్లకు, గంజాయికి, ఇంకోటి ఇవన్నీ కూడా మారకద్రవ్యాలకు, వీటన్నిటికి కూడా మూలచ్చులకు అక్కడి నుంచి తేవడం, సరఫరా చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఆ సరఫరాని అంతా కూడా అడ్డుకట్ట వేసి ఎవరైతే యువత అనేది ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ రోజు బీహార్లోని యువత.